తిరుమలలో తొలి పూజ వరాహస్వామికి చేస్తారని మీకు తెలుసా? తిరుమల వెంకటాచలంలో ఆదిదైవం వరాహస్వామి. వరాహస్వామికి అంత ప్రాముఖ్యత ఎందుకంటే అసలు భూమాతను రక్షించింది వరాహ అవతారంలోనే కదా. ఒకనాడు హిరణ్యాక్షుడు భూమాతను సముద్రంలోకి విసిరేయగా రక్షించేందుకు విష్ణుమూర్తి varaha avataram ఎత్తాడు. అప్పుడు హిరణ్యాక్షుడు పశ్చాత్తాపం లేకుండా హేళన చేయగా అప్పుడు విష్ణుమూర్తి ఆగ్రహించకుండా భూమాతను జాగ్రత్తగా పట్టుకున్నాడు. సురక్షితంగా సముద్రంలో నుంచి పైకి తీసి మళ్ళీ తిరిగి అదే దక్షలో భూమాతను నిలిపాడు. వైకుంఠం వదిలి వచ్చిన శ్రీనివాసునికి భూలోకంలో స్థలాన్ని ప్రసాదించింది కూడా వరాహస్వామియే. ఈ కారణంగానే తిరుమల దివ్యక్షేత్రంలో వెంకటేశ్వరుని కంటే ముందుగా ఆది వరాహస్వామి దర్శనం అవుతుంది. తిరుమల క్షేత్రంలో తొలి దర్శనం, తొలి పూజ, తొలి నైవేద్యం అన్ని వరాహస్వామికే అందుతాయి. ఈ ఆచారం ఈనాటిది కాదు, శతాబ్దాలుగా ఈ ఆచారమే కొనసాగుతుంది. భక్తులు వరాహస్వామిని దర్శించిన తర్వాతే శ్రీవారి దర్శనం చేసుకుంటారు. అందుకే తిరుమల పుణ్యతీర్థాన్ని ఆది వరాహ క్షేత్రం అని కూడా అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.